నమస్తే, నేను రఫీ. ప్రస్తుతం ఒక టాపిక్ నడుస్తూ ఉంది. అదేంటంటే వైసీపీలో మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి అలాగే Sajjala Ramakrishna Reddy కి మధ్య కొంచెం వాగ్వాదం జరిగినట్టు ఒక సమాచారం అందింది. ఏంటి అని దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. సరే, ఈ టాపిక్లోకి వెళ్ళే వెళ్ళబోయే ముందు ముందుగా Modugula Venugopala Reddy గురించి మనం మాట్లాడుకుందాం. Modugula Venugopala Reddy మంచి సీనియర్ పొలిటీషియన్. ఈ మధ్య కాలంలో వైసీపీలో ఆయన యాక్టివ్గా లేని పరిస్థితి. రీసెంట్గానే ఆయనకి విజయవాడ పార్లమెంట్కి ఇన్ఛార్జ్ని చేశారు. కానీ ఆయన ఏ రోజు కూడా విజయవాడ పార్లమెంట్కి వెళ్ళిన సందర్భము లేదు, అక్కడ ప్రజలతో మాట్లాడిన సందర్భము లేదు. ఇంకా దగ్గర దగ్గరగా ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు అవుతున్నట్టుంది ఆయన్ని నియమించి వైసీపీ తరపున. కాకపోతే ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయన ఎంపీ టికెట్ ఆశించారు. కానీ ఆ ఎంపీ టికెట్ దక్కని పరిస్థితి అనమాట. సో మంచి సీనియర్ పొలిటీషియన్ అన్నాను కాబట్టి దాని గురించి కూడా నేను డీటెయిల్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన రెండు వేల తొమ్మిదిలో నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా టీడీపీ తరపున పోటీ చేశారు. చేసి కాంగ్రెస్ అభ్యర్థి బాలశౌరి మీద స్వల్ప మెజార్టీ, స్వల్ప అంటే పదహారు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. దాని తర్వాత కొంచెం టీడీపీలో యాక్టివ్ అవుతూ వచ్చారు. అలాగే రెండు వేల పద్నాలుగులో టీడీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే స్థానాన్ని ఆయన కేటాయించింది. అప్పుడు పదిహేడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందాడు ఆయన. దాని తర్వాత నెక్స్ట్ అంటే టీడీపీ నుంచి వైసీపీలోకి రావటం జరిగింది ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో సేమ్ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన వ్యక్తి పార్లమెంట్ నుంచి పోటీ చేశారన్నమాట. పోటీ చేసిన తర్వాత గల్లా జయదేవ్ మీద నాలుగు వేల ఓట్లతో ఓడిపోయారు. అక్కడి నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు అంటే మార్చి మూడున ఆయన టీడీపీ నుంచి బయటకు వచ్చి మార్చి ఎనిమిదినో సంథింగ్ డేట్ నాకు ఐడియా లేదు, ఆ టైంలో వైసీపీలో జాయిన్ అయ్యారు. తర్వాత ఎలక్షన్స్ వస్తే ఆయనకి ఏంటంటే గుంటూరు పార్లమెంట్ స్థానాన్ని వైసీపీ కేటాయించింది. గల్లా జయదేవ్ మీద నాలుగు వేల ఓట్లతో ఆయన ఓడిపోయిన పరిస్థితి. సో అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే Modugula Venugopala Reddy రాజకీయ ప్రస్థానం చూసుకుంటే ఎప్పుడూ కూడా రెండు వేల తొమ్మిది కావచ్చు, రెండు వేల పద్నాలుగు కావచ్చు గెలుస్తూ వచ్చిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప మెజార్టీతో ఓడిపోయాడు. అది కూడా నాలుగు వేల పైచిలుకు ఓట్లు అనుకుంటా, మేబీ I think. అది పార్లమెంటు స్థానానికి పార్లమెంటు స్థానానికి చాలా వేరియేషన్ కనపడుతుంది. ఎప్పుడు కూడా ఈజీగా ఇరవై వేల పైచిలుకు ఓట్లతోనే ఎవరైనా ఓడిపోవటం కావచ్చు, గెలుపొందడం కావచ్చు జరుగుతూ ఉంటుంది. లేకపోతే ఇంకా హైయెస్ట్ మెజార్టీస్ వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ చూసుకుంటే ఒకసారి ఆయన గెలుపొందిన స్థానం నర్సరావుపేట పదహారు వందలే కేవలం. అప్పుడు బాలశౌరి మళ్ళీ రీకౌంటింగ్ చేయాలని చెప్పి చెప్పడం కూడా ఆ సందర్భంలో మనం వినున్నాము. కానీ మళ్ళీ కూడా అది రీకౌంటింగ్ జరిపిన సందర్భంలో కూడా పదహారు వందల పైచిలుకు ఓట్లే ఆయనకు వచ్చినాయి. అంటే అంత స్వల్ప మెజార్టీతో ఫస్ట్ టైం ఆయన ఎంపీగా గెలిచాడు. తర్వాత గుంటూరు పశ్చిమ పదిహేడు వేల పైచిలుకు ఓట్లతో ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి టీడీపీ తరపున. తర్వాత వైసీపీలోకి వచ్చారు. గల్లా జయదేవ్ మీద, టీడీపీ అభ్యర్థి గల్లా జయదేవ్ మీద ఎంపీగా, గుంటూరు ఎంపీగా ఓడిపోయారు ఆయన. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ టికెట్ ఆశించారు. కానీ జగన్ అలాగే Sajjala Ramakrishna Reddy ఒక ప్లాన్ వేశారు, ఎవరెవరికి ఏ అభ్యర్థులకి ఇవ్వాలి టికెట్స్ ఏంటి అనే దాని మీద. అందులో భాగంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి టికెట్ దక్కలేదు. సరే, ఆయన కూడా యాక్టివ్గా లేడు తర్వాత పార్టీలో, కానీ ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నట్టు కూడా కొంచెం సమాచారం వచ్చింది దానికి సంబంధించి. అయితే తర్వాత రీసెంట్గానే పార్టీ ఓడిపోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. ఓడిపోయిన తర్వాత మోదుగులకు అంటే ఆయన బాగా ఇబ్బంది పడుతున్నాడని, యాక్టివ్ మెంబర్ని మేమన్నా పక్కన పెట్టామా అనే ఆలోచన చేసి విజయవాడ పార్లమెంటు స్థానాన్ని ఆయనకి కేటాయించడం జరిగింది. అక్కడే ఆయన హట్ అయ్యాడనమాట. సో దాంట్లో భాగంగానే ఆయన ఆ విజయవాడ పార్లమెంటు స్థానానికి వెళ్ళి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయని పరిస్థితి కనిపించింది. అయితే ఆ మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి సజ్జలనే అడ్డుపడుతున్నాడు అనేది ప్రధానంగా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. ఆయన ఎందుకు అడ్డుపడుతున్నాడా ఏంటా అనేది పక్కన పెడితే అసలు ఈ సజ్జల ప్రస్థానం కూడా ఒకసారి మనం చూద్దాం. ఆయన ఒక జర్నలిస్ట్గా వచ్చి ఒక పొలిటీషియన్ అయిన పరిస్థితి. ఆ జర్నలిస్ట్గా కూడా ఈనాడులో ఆయన డిప్లొమా చేశారు జర్నలిజంలో. తర్వాత ఆయన జూనియర్ సబ్ ఎడిటర్గానే ఈనాడులో చేశారు. దాని తర్వాత ఆయన ఆంధ్ర భూమిలో సబ్ ఎడిటర్గా జాయిన్ అయ్యి దాని తర్వాత ఉదయం అనే పత్రికలో చీఫ్ ఎడిటర్గా చేసిన పరిస్థితి సజ్జల. ఆ ఉదయం అనే పత్రిక మూసేసిన తర్వాత సాక్షి ఎడిటోరియల్లో జాయిన్ అయ్యారు. సాక్షి ఎడిటోరియల్లో రెండు వేల పద్నాలుగులో జాయిన్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ ప్రధాన సలహాదారుడుగా ఆయన నియమితులయ్యారు. ఇది సజ్జల ప్రస్థానం. అయితే సజ్జలకి మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి అసలు ఎక్కడ ప్రాబ్లం అయింది ఏంటి అనేది దీని గురించి మనం చర్చించుకుందాం. రీసెంట్గానే జగన్ ఒక సమీక్ష నిర్వహించారంట. దాంట్లో ఏంటంటే ఎవరెవరు యాక్టివ్గా లేరు ఇన్ఛార్జీలు, వాళ్ళందరి లిస్టు తెప్పించండి, వాళ్ళు ఎందుకు యాక్టివ్గా లేరు అనేది వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ తీసుకోండి అని సజ్జలని చెప్పడం జరిగిందంట. దాంట్లో భాగంగానే యాక్టివ్గా లేని పర్సన్స్ లిస్ట్ని తెప్పించుకున్నారు సజ్జల. అందులో Modugula Venugopala Reddy కూడా ఉన్నారు. ఆయన ఆన్సర్ తెలుసుకోవడం కోసం ఆయన్ని పిలిపించారు. సో పోయి ఆయన సజ్జల్ని కలవ కలవడం జరిగింది. మోదుగుల వేణుగోపాల్, ఎందుకు మీరు విజయవాడ పార్లమెంట్ స్థానాన్ని మీకు కేటాయించాం కదా, ఎందుకు మీరు యాక్టివ్గా లేరు అని అడిగితే, అసలు నాకు విజయవాడ పార్లమెంట్ స్థానంలో ఎవరు తెలుసు, నేను అసలు నాకు ఎవరు తెలుసు అని మీరు అక్కడ కేటాయించారు, నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, నర్సరావుపేట కానీ గుంటూరు కానీ ఇస్తే నాకు బాగుంటుంది, కానీ ఎందుకంటే నాకు అలవాటు ఉన్న స్థానాలు కాబట్టి నేను ఎలాగో అలా మేనేజ్ చేయగలను. ఒకప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు, దీన్ని మనం మేనేజ్ చేసుకోగల క్యాపబిలిటీ ఉంటేనే దేంట్లో అయినా రంగంలోకి దిగాలి, ఎందుకంటే డబ్బులతో కూడుకున్న అంశం కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయాలి అనేది నేను ఆలోచించాను. కానీ మీరేమో నన్ను విజయవాడకు తీసుకెళ్ళి కేటాయించిన పరిస్థితి. సో అందుకోసమే నేను విజయవాడకి వెళ్ళి అక్కడ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయలేదు. దాంతోపాటు మీకేం చెప్పినా కూడా మీరు వినని పరిస్థితి కనిపిస్తూ ఉంది. నాకు గుంటూరు కానీ నర్సరావుపేట కానీ కేటాయించండి అని మోదుగుల వేణుగోపాల్ రెడ్డి సజ్జల గారి దగ్గర చెప్పినట్టు తెలిసింది. సజ్జల దగ్గర చెప్తే సజ్జల దానికి పార్టీ అధిష్టానం ఏది చెప్తే అది వినాల్సిందే. మీకు విజయవాడ పార్లమెంట్ని కేటాయించారు, ఇంకా చాలా టైం ఉంది, మీరు ఆ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి మీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. దాని తర్వాత ఆటోమేటిక్గా గతంలో మీరు టికెట్ ఆశించారు కానీ మీకు ఇవ్వలేదు, ఈసారి ఖచ్చితంగా మీకు టికెట్ అనేది వచ్చే అవకాశం ఉంది. సో మీరు కనుక యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి బాగా యాక్టివ్ అయితే కనుక మీకు ఖచ్చితంగా ఈసారి టికెట్ వస్తుంది, మీరు గెలుపొందే అవకాశాలు కూడా ఉంటాయి, ఎందుకంటే మీకు రాజకీయ అనుభవం ఉంది అని సజ్జల చెప్పినట్టు, దానికి ఆయన ససేమిరా అన్నట్టు మీరేమైనా చేసుకోండి, నేను విజయవాడకి వెళ్ళే ప్రసక్తే లేదు, గుంటూరు కానీ నర్సరావుపేట కానీ కేటాయించండి అని మోదుగుల వేణుగోపాల్ రెడ్డి సజ్జలకి చెప్పారంట. అక్కడే వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం చిన్న స్వల్ప వాగ్వాదం జరిగినట్టు, కాకపోతే అది ఆ వాగ్వాదం కూడా ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్లోనే జరిగినట్టు తెలుస్తుంది. దాని తర్వాత మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అక్కడి నుంచి ఖరాఖండిగా ఆయన నిర్ణయం అనేది చెప్పేసి వెళ్ళిపోయినట్టు తెలిసింది. సో తర్వాత పార్టీ అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి సంబంధించి, అలాగే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? ఒకవేళ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోకముందే ఆయన నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే ఆయన నిర్ణయం అనేది ఓన్గా ఇప్పుడు జరిగిన అంశాన్ని బట్టి తీసుకుంటారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే మనం చూసాం మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఏం చేసినా కూడా ఒక వ్యూహం ప్రకారం చేస్తారు. అందులో భాగంగానే ఆయన టూ టైమ్స్ గెలుపొందిన పరిస్థితిని మనం చూసాము, థర్డ్ టైం కూడా స్వల్ప మెజార్టీతోనే. సో ఆయన ఒక వ్యూహం ప్రకారం వెళ్తారు కాబట్టి ఆయనకి ఒక ఆయన ఎక్స్పెక్ట్ చేసిన సీట్ కనుక కేటాయిస్తే ఖచ్చితంగా తగిన న్యాయం చేస్తారు అనేది కూడా ఒకటి ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ అంటే సీట్లు ఎవరైతే ఏదే ఏ సీట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ సీట్ని కేటాయించిన పరిస్థితి వైసీపీలో కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా చాలామందిని మార్పులు చేర్పులు చేసి ఓడిపోయారనేది కూడా ఒక వాదన ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మోదుగుల విషయంలో కూడా ప్రస్తుతం కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దీన్ని సరి చేసుకుంటే వైసీపీ అధిష్టానం బాగుంటుంది అనే వాదన కూడా వినిపిస్తుంది. సో మరి చూడాలి నెక్స్ట్ స్టెప్ పార్టీ అధిష్టానం నుంచి మోదుగుల విషయంలో ఎలా ఉండబోతుంది. అలాగే సజ్జల మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి సంబంధించి వైఎస్ జగన్కు ఏం చెప్పే అవకాశం ఉంది, ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఒకవేళ ఆయన మార్చి మళ్ళీ గుంటూరు కానీ నర్సరావుపేట కానీ వేసే అవకాశం ఉందా? మనం చూసాం గతంలో నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని వేశారు. ఆయన నియోజకవర్గం ఏది, ఆయన ఉండేది ఎక్కడ, ఆయన తీసుకొచ్చి నర్సరావుపేటకి వేశారు. అలా చేయడం వల్ల ఏంటంటే చాలామంది తికమకకు గురయ్యారు, చాలామంది కన్ఫ్యూజన్. ఎందుకంటే ఒక అభ్యర్థితో ర్యాపో ఉంటుంది లోకల్గా ఉన్న పర్సన్స్కి, ఆ లోకల్గా ఉన్న పర్సన్స్కి ఆ ర్యాపో ఏంటంటే మనకి ఓట్ల రూపంలో పడే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే కొత్త అభ్యర్థి వచ్చిన తర్వాత వాళ్ళకి సమయం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఆ ర్యాపోని మెయింటైన్ చేయడం కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళందరినీ కూడా వీళ్ళ వైపుకి కన్వర్ట్ చేసుకోవడానికి కావచ్చు, కొంచెం సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో దాంట్లో భాగంగానే Modugula Venugopala Reddy విజయవాడ వెళ్ళటానికి కూడా ఆసక్తి చూపించలేదు. ప్రస్తుతం వైసీపీ అధిష్టానం కూడా అటువంటి నిర్ణయాల వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది అనేది కూడా ప్రధానంగా వినిపిస్తున్న వాదన. సో చూడాలి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి సంబంధించి. దీనికి సంబంధించి మీరు కూడా కామెంట్స్ తెలియజేయండి. This is Rafi, నమస్తే.